ఈ నెల 11న చలో జంతర్ మంతర్ డిల్లీ జయప్రదం చేయండి. మరియు తెలుగు రాష్ట్రాలలో ఈ నెల 11న ప్రజాప్రతినిధులకు వినతి పత్రాలు ఇవ్వండి. రాష్ట్ర అధ్యక్షులు గవ్వల శ్రీకాంత్. మంచిర్యాల జిల్లా కేంద్రంలో గల డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం దగ్గర కార్యక్రమంలో భాగంగా తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలలో ఈ నెల 11న ఎంపీ, ఎమ్మెల్యే, మంత్రులకు ఇతర ప్రజాప్రతినిధులకు వినతి పత్రాలు ఇవ్వడం జరుగుతుందని అదేవిధంగా చలో జంతర్ మంతర్ డిల్లీ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని ఎస్సీ ఎస్టీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులు గవ్వల శ్రీకాంత్ కోరారు.
ఎస్సీ ఎస్టీ వర్గీకరణ వ్యతిరేకంగా జాతీయ కమిటీతో పాటుగానే రాష్ట్ర కమిటీ ఇచ్చినటువంటి పిలుపులో భాగంగా మరి జంతర్ మంతర్ ఢిల్లీలో చలో ఢిల్లీ కార్యక్రమం అనేది 11వ తారీఖున నిర్వహించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా తెలంగాణ అటు ఆంధ్రాలో ప్రజాప్రతినిధులకు వినతి పత్రాలు ఇవ్వాలని చెప్పేసి వినతి పత్రాలు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఆ పిలుపులో భాగంగా మరి ప్రతి ఒక్కరు కూడా ఈ వర్గీకరణ వ్యతిరేకించే వాళ్ళందరూ ప్రజాప్రతినిధులకు అందరికీ వినతి పత్రాలు ఇవ్వాలని చెప్పేసి ఈ నెల 11వ తేదీన, అదేవిధంగా చలో ఢిల్లీ కార్యక్రమం కూడా విజయవంతం చేయాలి. ఆ విజయవంతం చేయడానికి ఆంధ్ర రాష్ట్రాల నుంచి, ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాల నుండి కూడా అధిక మొత్తంలో కూడా చలో ఢిల్లీ వెళ్ళాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఎస్సీ ఎస్టీ వర్గీకరణ ఇది చట్టబద్ధమైనటువంటిది కాదు. సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి, సుప్రీంకోర్టు అధీనంలో లేనటువంటి, సుప్రీంకోర్టు రాజ్యాంగాన్ని ధిక్కరించి కేవలం వ్యక్తిగతంగా ఇచ్చినటువంటిది ఈ తీర్పు కాబట్టి చట్టబద్ధత కలిగినటువంటిది కులగణన చేసిన తర్వాత జనాభా తమాషా ప్రకారంగా వర్గీకరణ చేస్తే మరి వెనుకబడినటువంటి ప్రతి కులానికి న్యాయం చేయడానికి అవకాశం ఉంది. కాబట్టి అందుకే ఈ వర్గీకరణ మేము వ్యతిరేకిస్తూ ఉన్నాం. కాబట్టి ఇది వర్గీకరణ అనేది చట్టసభల్లో రాజ్యాంగబద్ధంగా జరగాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. కాబట్టి మరి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ దశల వారి ఆందోళన కార్యక్రమాల్లో పాల్గొనాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్.